రాప్తాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషను దాఖలు చేయడం జరిగింది. జగనన్నను మళ్ళీ ఆశీర్వదించమని రాప్తాడు నియోజకవర్గ వ్యాప్తంగా గత రెండు నెలలుగా ప్రతి ఒక్క గ్రామం కూడా గడప గడప తిరుగుతూ సభలు సమావేశాలు ఏర్పాటు చేస్తూ ప్రజల్ని కోరడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం వీస్తూ ఉంది. గతంలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్ల కంటే ఖచ్చితంగా నూట యాభై నాలుగు లేదా నూట యాభై ఐదు సీట్లు మనం గెలవబోతా ఉన్నాం. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. కడుపు నింపేటువంటి జగన్మోహన్ రెడ్డి కావాలా, కడుపు కొట్టేటువంటి చంద్రబాబు నాయుడు వద్దు అని ప్రజలు తీర్మానించుకున్నారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు లాంఛనమే. నామినేషన్కి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఈ కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. గెలుపు పూర్తి అయిపోయింది. రాప్తాడు నియోజకవర్గంలో నలభై వేల నుంచి యాభై వేల మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు సంవత్సరాల ఆధిపత్యము చెలాయించిన పరిటాల కుటుంబం ఈ ప్రాంతానికి చేసింది శూన్యము. ప్రజల మీద పడి బతకడం తప్ప ప్రజల కోసం చేసింది శూన్యము. నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత జగనన్న ఆశీస్సులతో పేరూరు డ్యాంకు నీళ్లు తెచ్చా, ఉచిత బోర్లు వేశాము, తాగునీటి పథకాలు తీసుకొని వచ్చాం శాశ్వతంగా పిఏబిఆర్ గొల్లపల్లి డ్యామ్ నుంచి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పదిహేడు వేల ఇళ్ల నిర్మాణం చేశాము, అమ్మ డైరీ ఏర్పాటు చేశాం, గార్మెంట్ పరిశ్రమలను తీసుకొని వస్తా ఉన్నాం, సోలార్ పార్క్ ద్వారా ఉపాధిని తీసుకొని వస్తా ఉన్నాం. అదేవిధంగా బంగారు గనులు తెరిపించినాం. ఇన్ని రకాలుగా పనిచేసేటువంటి ఒక సేవకుడు మాకు కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. జగనన్న సైనికునిగా, రాప్తాడు సేవక సేవకునిగా రాప్తాడు నియోజకవర్గ ప్రజలు నన్ను గుర్తించినారు. మళ్ళీ మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నాను. జగనన్నకు రాప్తాడును కానుకగా ఇవ్వబోతా ఉన్నాను.